గుడి లేదు, గోపురం లేదు, అర్చన లేదు, అభిషేకం లేదు, కొలవడానికి రూపం లేదు, చదవడానికి ప్రత్యేకమైన స్తోత్రాలు లేవు. ఉన్నది ఒక్కటే నమ్మకం. ఆ నమ్మకమే సమ్మక్క సారక్క. కోట్లాది మంది భక్తులకు కొంగు బంగారంగా విలసిల్లుతున్న సమ్మక్క సారక్క జాతర విశేషాలను ఈ వీడియోలో మనం చూద్దాం. నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. కోయ పురాణం ప్రకారం పూర్వం కాకతీయుల పాలనా కాలంలో ఒక కోయదొర ఉండేవాడు. ఆయనకు సంతానం లేదు. సంతానం కోసం అమ్మవారికి, నాగేంద్రుడికి ఎన్నో పూజలు చేశాడు. ఆ వనదేవత అంశనే తనకు కూతురుగా పుట్టాలని వేడుకునేవాడు. కొన్నాళ్లకు ఆ కోయదొర అడవిలో సంచరిస్తూ ఉండగా ఒక పుట్టపైన ఒక చిన్నారి పాప కేరింతలు కొడుతూ కనిపించింది. ఆ పాపకు నాగేంద్రుడు ఎండ తగలకుండా తన పడగనే గొడుగుగా పట్టి ఉన్నాడు. పులులు, సింహాలు వంటి క్రూర మృగాలు ఆ పాపకు కాపలా కాస్తున్నాయి. అయోనిజగా లభించిన ఆ అమ్మాయిని ఆ కోయదొర దంపతులు తమ కూతురుగా పెంచుకోవాలని ఇంటికి తెచ్చుకున్నారు. అమ్మవారే తమకు కూతురుగా లభించిందని భావించారు. ఆ పాప చేతితో మందులిస్తే ఎంత అనారోగ్యంతో ఉన్నవారైనా త్వరగా కోలుకునేవారు. పాప రావడంతో ఆ ప్రాంతమంతా సస్యశ్యామలమయ్యింది. ఎంత కష్టాల్లో ఉన్నవారినైనా ఆ పాప ఒక్కసారి తాకితే స్వస్థత లభించేది. ఆ అమ్మాయికి సమ్మక్క అని పేరు పెట్టుకున్నారు. కోయదొర నివసించే ప్రాంతం పేరు బయ్యక్కపేట. కొన్నాళ్లకు సమ్మక్క ఈ బయ్యక్కపేట అనే గ్రామం నుండి దేవరగుట్ట అనే కొండ ప్రాంతానికి వెళ్ళి ప్రకృతితో పాటు ఉంటానని తన తండ్రిని కోరింది. సమ్మక్కను ఆ అడవిలోకి పంపించడానికి ముందుగా కోయదొర భయపడినప్పటికీ ఆమె మహత్యం తెలుసు కాబట్టి అక్కడికి వెళ్ళడానికి అనుమతించాడు. అక్కడ జలకంబావి అనే ఒక బావిని ఆమె అవసరాల కోసం తవ్వారు. తర్వాత కొన్ని రోజులకు పగిడిద్దరాజు అనే వ్యక్తితో సమ్మక్కకు వివాహం జరిపించారు. వీరిద్దరికీ సారలమ్మ, నాగులమ్మ, జంపన్న అనే సంతానం కలిగారు. సారలమ్మకు గోవిందరాజుతో వివాహం జరిపించారు. ఇప్పటికీ బయ్యక్కపేటలో సమ్మక్క నివసించిన ఇల్లు ఉంది. ఒక చిన్న గుడిసెలో పుట్ట రూపంలో సమ్మక్క అక్కడ కొలువు తీరి ఉన్నారు. దేవరగుట్ట, జలకంబావి కూడా ఉన్నాయి. బయ్యక్కపేట సమ్మక్క యొక్క పుట్టినిల్లు కాబట్టి ఇక్కడ ఉన్న సమ్మక్క గద్దెను పుట్టుగద్దె అని పిలుస్తారు. సమ్మక్క నివసిస్తున్న సమయంలో ఆ ప్రాంతాన్ని కాకతీయ ప్రతాపరుద్రుడు పరిపాలించేవాడు. పగిడిద్దరాజు కాకతీయ ప్రతాపరుద్రుడికి సామంతరాజు. ఒకసారి తీవ్రంగా కరువు రావడం వల్ల సామంతరాజైన పగిడిద్దరాజు ప్రతాపరుద్రుడికి కప్పం కట్టలేకపోయారు. కప్పం వసూలు చేయడానికి వచ్చిన అధికారికి ఈసారి కప్పం కట్టడం కుదరడం లేదని, కాలం కలిసి వచ్చిన తర్వాత మొత్తం కప్పం ఒకటేసారి కడతామని చెప్పి పంపించారు. ఆ అధికారి ప్రతాపరుద్రుడికి విషయాన్ని మార్చి వారు కప్పం కట్టమన్నారని, స్వతంత్ర రాజ్యంగా ప్రకటించుకుంటామని చెప్పారని అబద్ధం చెప్పాడు.
ఇది నిజమేనని నమ్మిన ప్రతాపరుద్రుడికి తీవ్రంగా కోపం వచ్చింది. సైన్యంతో సహా పగిడిద్దరాజుపై దండయాత్ర చేశాడు. రాజరికపు అహంకారాన్ని ఎదిరించి ఆదివాసీలందరూ యుద్ధం చేశారు. కన్నేపల్లి అనే ఊరు నుంచి కాకతీయ సైన్యం లోపలికి రాకుండా అడ్డుపడే ప్రయత్నంలో సమ్మక్క కూతురైన సారలమ్మ, అల్లుడు గోవిందరాజులు ప్రాణాలు వదిలేశారు. తర్వాత సంపెంగవాగు అనే వాగుదాటి వస్తున్న కాకతీయ సైన్యాన్ని సమ్మక్క కుమారుడైన జంపన్న అడ్డుకుంటూ యుద్ధం చేశాడు. జంపన్నను కూడా కాకతీయ సైన్యం కత్తితో పొడిచారు. జంపన్న వారి నుంచి తప్పించుకొని సంపెంగవాగులోకి వెళ్ళి అదృశ్యమయ్యాడు. అప్పటి నుండి సంపెంగవాగును జంపన్న వాగుగా పిలుస్తారు. జంపన్న రక్తంతో వాగు నీరంతా ఎర్రగా మారిపోయింది. ఇప్పటికీ ఆ వాగు నీరు ఎర్రగా ఉంటుంది. తరువాత పగిడిద్దరాజు కూడా యుద్ధంలో వీరమరణం పొందాడు. చివరికి సమ్మక్క యుద్ధరంగంలోకి వచ్చి స్వైర విహారం చేసింది. ఒంటి చేత్తో కాకతీయ సైన్యాన్ని చీల్చి చెండాడింది. సమ్మక్కను నిలువరించలేని కాకతీయ సైన్యం వెనక నుంచి సమ్మక్కను పొడిచేశారు. దీంతో సమ్మక్క యుద్ధరంగం వదిలేసి చిలకల గుట్టపైకి వెళ్ళిపోయింది. ఆదివాసీలందరూ అమ్మను వెంబడిస్తూ ఆమె వెంటే వెళ్లారు. వీరు చూస్తుండగానే సమ్మక్క అదృశ్యమైపోయింది. అమ్మ అదృశ్యమైన ప్రదేశంలో నెమలినార చెట్టు కింద నిండా కుంకుమతో ఉన్న ఒక కుంకుమ భరిణ కనిపించింది. అదే సమ్మక్క యొక్క ప్రతిరూపమని ఆదివాసీలు భావించారు. మన పసుపు కుంకుమలను నిలబెట్టడం కోసం అమ్మవారు దేహత్యాగం చేసిందని మొక్కుకున్నారు. ఆ రోజు రాత్రి ప్రతాపరుద్రుడికి వారి ఆరాధ్య దైవమైన కాకతీదేవి కలలో కనిపించి సమ్మక్క ఆదిపరాశక్తి స్వరూపమని, ఆదివాసీలను కాపాడడానికి వచ్చిన వనదేవత అని చెప్పి ఆదివాసీల పట్ల అనుచితంగా ప్రవర్తిస్తే శిక్ష తప్పదని హెచ్చరించింది. దాంతో పరివర్తన చెందిన ప్రతాపరుద్రుడు ఆదివాసీలకు క్షమాపణ చెప్పి యుద్ధం ఆపి మేడారాన్ని స్వతంత్ర రాజ్యంగా ప్రకటించాడు. సమ్మక్క కోయదొరకు మాఘపౌర్ణమి రోజే అయోనిజగా లభించింది. ఆమె వివాహం జరిగిన రోజు కూడా మాఘ పౌర్ణమి. అలాగే సమ్మక్క అంతర్ధానమైన రోజు కూడా మాఘ పౌర్ణమి. కనుక ప్రతాపరుద్రుడు మాఘ పౌర్ణమిని సమ్మక్క జాతర జరిపే రోజుగా ప్రకటించాడు. ఈ జాతర ప్రతి రెండు సంవత్సరాలకొకసారి నాలుగు రోజుల పాటు జరుగుతుంది. మొదటి రోజు కన్నెపల్లి నుండి సారలమ్మను, కొండాయి నుండి గోవిందరాజును, పునుగొండ్ల నుండి పగిడిద్దరాజును గద్దెపైకి తీసుకువస్తారు. వీళ్ల ముగ్గురిని మొదటి రోజు మేడారం గద్దె మీద కొలువు ఉంచుతారు. రెండవ రోజు చిలుకలగుట్ట నుండి సమ్మక్క ప్రతిరూపమైన కుంకుమ భరణను తీసుకొస్తారు. మేడారం గద్దె మీద కొలువు తీరుస్తారు. మూడవ రోజు కొలువు తీరిన వనదేవతలకు తమ మొక్కులు తీర్చుకుంటారు. సమ్మక్క సారలమ్మ ఇద్దరిని తమ ఆడపడుచులుగా భక్తులు భావిస్తారు.
చీర, సారే, వడిబియ్యం సమర్పిస్తారు. నిలువెత్తు బంగారం అంటే బెల్లాన్ని సమర్పిస్తారు. నాలుగవ రోజు అమ్మవార్లను అయ్యవార్లను వారి వారి స్వస్థలాలకు తీసుకుని వెళ్ళి యథాస్థానంలో ఉంచుతారు. దీంతో సమ్మక్క సారక్క జాతర ముగుస్తుంది. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks. జై శ్రీరామ్.